హలో అందరికీ, welcome back to our channel. ఈ రోజు వీడియో వచ్చేసి మా ఇంటి సద్దుల బతుకమ్మ అమ్మవారిని నేను ఏ విధంగా తయారు చేశానో వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. చాలా బాగుంటుంది అమ్మవారి తయారీ విధానం.
వీడియోను
ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి అబ్బా. అలాగే వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ ఇచ్చి గంట సింబల్ని కొట్టారంటే నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వస్తుంది. బతుకమ్మ పండగ అంటేనే పువ్వుల పండగ కదా, మరి ఆ పువ్వులు తేవడానికైతే మా వారైతే ఒక రోజు ముందుగానే అడవికైతే వెళ్ళారు. అడవంతా తిరిగి వచ్చినా కానీ ఎక్కడ తంగెడు పువ్వు దొరకలేదు. ఎందుకంటే చుట్టుపక్కల ఉండే జనాలు అందరూ కూడా
రెండు మూడు రోజుల ముందే తంగెడు పువ్వు అంతా తెంపుకెళ్ళి అమ్ముకుంటున్నారు. ఉన్నదంతా వాళ్ళే తెంపుకెళ్తే ఇక మనకెక్కడ దొరుకుతుంది చెప్పండి.
ఒకప్పుడు అడవంతా
కూడా తంగెడు పువ్వుతో కలకలలాడేది. బతుకమ్మ పూర్తిగా తంగెడు పువ్వుతోనే పేర్చేవాళ్ళు. ఏదో సాత్రానికి కొంచెం తంగెడాకులు తంగెడు పువ్వు అయితే తెచ్చిండు. ఇక అప్పుడు హమ్మయ్య అనుకున్నా, ఇంతగానం ఇంత పెద్ద బతుకమ్మ పేరుస్తుంటే తంగెడు పువ్వు లేకుంటే ఎట్లా అని అనుకున్నా.
అయ్యో
కాకపోతే కొంచెమే దొరికింది కాబట్టి పైన ఒక్క వరుస అయితే పెట్టిన తంగెడు పువ్వుని.
తంగెడు పువ్వు
కొంచెమే దొరికింది కాబట్టి దాంతో అయితే బతుకమ్మ పేర్చలేము, ఇంకాస్త పువ్వు కావాలని ఇట్లయితే ఎట్లా అని మళ్ళీ ఒక బస్తా ఇచ్చి టేకు పువ్వు అయినా తేపో అని పంపిన మా వారిని.
చి
ఇక ఒక బస్తా నిండా మంచిగా టేకు పువ్వు అయితే తెచ్చిండు. నైట్ అంతా కూడా నేను, అమ్మ, మా ఆడపడుచు ముగ్గురం కలిసి టేకు పువ్వు అన్ని కట్టెలు కట్టి రంగులు వేసి పడుకున్నాము. ఎందుకంటే ఆ రోజే రంగులు వేసి బతుకమ్మ పేర్చాలంటే చాలా టైం పడుతుంది కదా, అందుకోసమే ముందు రోజే రంగులు వేసి పడుకున్నాము. ఇదేంటి భలే కొత్తగా ఉంది అనుకుంటున్నారా? ఇది బతుకమ్మ చేసే బుట్ట అండి. మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. ఈ బతుకమ్మ చేసే బుట్టనైతే నేను కొనుక్కొచ్చాను. ఎందుకంటే ఇలా బతుకమ్మ చేయడం వల్ల బరువు అనేది అస్సలు ఉండదు. అదే నార్మల్గా బతుకమ్మ చేస్తే ఆకులు వేస్తారు కదా, అలా ఆకులు వేసి పేర్చడం వల్ల చాలా బరువు ఉంటుంది బతుకమ్మ మోయడానికి. ఈ బతుకమ్మని ఎంత హైట్లో పేర్చినా కూడా పువ్వులు పడిపోతాయి అని అస్సలు భయపడనవసరం లేదు. ఎందుకంటే మనం ముందుగానే పూలన్నీ కూడా ఇలా ఒక పెద్ద దారానికి కుచ్చుకొని దండలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే స్టెప్ బై స్టెప్ పూలని బతుకమ్మని పేరిస్తే ఒక్క పువ్వు కూడా కింద పడదు, అస్సలు భయపడాల్సిన పనే ఉండదు. పోయినసారి చేసిన బతుకమ్మ కంటే ఈసారి చేసే బతుకమ్మ ఇంకాస్త పెద్దదిగా ఉండాలని ఇలా బతుకమ్మ చేసే బుట్టతో అయితే చేస్తున్నాను ఈసారి. నిజంగా సద్దుల బతుకమ్మ వచ్చిందంటే చాలు రెండు మూడు రోజుల ముందే హడావుడి అయితే స్టార్ట్ అయిపోతుంది, ఎంత పెద్ద బతుకమ్మ చేయాలి అని. పోయినసారి బతుకమ్మ చేసినప్పుడు కూడా అమ్మవారి విగ్రహం అయితే పెట్టి నేనైతే చాలా చక్కగా చేశాను బతుకమ్మని. పోయినసారి చేసిన బతుకమ్మ వీడియో చూడాలనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ ఉందండి, వెళ్ళి చూసేయండి. సద్దుల బతుకమ్మ పేర్చాలంటే మన మామూలు ముచ్చట కాదు, ఒక పొద్దుండి మరి బతుకమ్మనైతే పేర్చాలి. బతుకమ్మ మొత్తం పూర్తయ్యాక అమ్మవారి దగ్గర నైవేద్యాలు అయితే పెట్టి అప్పుడు మొక్కుకొని మనమైతే ఒక పొద్దు అనేది ఇడవాలి. మా సైడ్ అయితే ఇలానే చేస్తారబ్బా, మీ సైడ్ ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన బతుకమ్మ ఆల్మోస్ట్ పూర్తవ్వడానికి దగ్గరలోకి అయితే వచ్చేసింది. చూడండి ఎంత చక్కగా ఉందో మన బతుకమ్మ.
బంతి పూలలో అక్కడక్కడ ఇక్కడ నేనైతే మాందార పూలని పెట్టాను. ఎందుకంటే ఆ ఎల్లో అండ్ రెడ్లో ఈ మాందార పూలు చాలా చక్కగా కనపడతాయి కాబట్టి. ఇంత పెద్ద బతుకమ్మ చేయడం ఒక ఎత్తు అయితే మనం అమ్మవారిని అలంకరించడం ఇంకో ఎత్తు అని చెప్పొచ్చు. ఎందుకంటే బతుకమ్మ ఎంత అందంగా ఉందో అంతకంటే ఎక్కువగా కూడా అమ్మవారిని అయితే రెడీ చేయాలి. ఇలా మనం ఎంత హైట్లో బతుకమ్మ చేయాలనుకుంటున్నామో అంత హైట్లో బతుకమ్మ పేర్చేశాక పొడవుగా ఉన్న ఒక కట్టెను తీసుకోవాలి. అలాగే అమ్మవారికి చేతుల్లో సెట్ చేయడం కోసం ఇంకో కర్రనైతే తీసుకొని ఇప్పుడు నిలువుగా ఉండే కర్రకి అమ్మవారి ఫేస్ని కట్టుకోవాలి.
అలాగే
అమ్మవారికి శారీ కూడా కట్టాలి. అదైతే నేను ముందుగానే సెట్ చేసి పెట్టుకున్నా, వీడియోలో చూపించడం కుదరలేదు. దగ్గర ఏదైనా కొత్త శారీ ఉంటుంది కదా, దాంట్లో బ్లౌజ్ పీస్ కట్ చేసి కుచ్చిల్లా పెట్టి అమ్మవారికి సెట్ చేస్తే చాలా చక్కగా ఉంటుంది చూడ్డానికి. ఇప్పుడు శారీకి ఎలా అయితే బ్లౌజ్ పీస్ని సెట్ చేసామో చున్నీకి కూడా అలాగే ఇంకొక బ్లౌజ్ పీస్ని ఫోల్డ్ చేసి అమ్మవారికి వేస్తే చాలా చక్కగా కనపడతారు అమ్మవారు. మనం ఎలా అయితే జుట్టు వేసుకుంటామో అమ్మవారికి కూడా అలానే అందంగా జుట్టు వేయాలి.
వారు
ఇక్కడ జుట్టు వేసి జడబిళ్ళలు కూడా పెట్టాను. మనం బతుకమ్మ నైటే ఆడతాం కదా, అంత నైట్లో మరి అమ్మవారు చాలా అందంగా కనపడాలంటే అమ్మవారికి సెట్ అయ్యే జ్యువెలరీ అయితే పెట్టాలి కదా. ఇక్కడ నా దగ్గర ఉన్న జ్యువెలరీ సెట్ని అయితే పెట్టాను. అమ్మవారు అంటేనే ఐదో తనం కదా, ఆ అమ్మవారికి మరి పసుపు కుంకాలతో పాటు పూలు కూడా చాలా ముఖ్యము. అందుకే ఇక్కడైతే పూలు పెట్టాము. నిజంగా చూడండి, పూలు పెట్టగానే అమ్మవారి ఫేస్లో ఆ కళ చాలా వచ్చేసింది. అమ్మవారిని ఎంత అందంగా అలంకరిస్తామో మనం కూడా అంతే అందంగా రెడీ అయ్యి అమ్మవారికి పూజ చేస్తే చాలా ఇష్టం. మా ఇంట్లో మాత్రం అత్తమ్మ అలాగే అమ్మ ఇద్దరు కూడా నాకైతే చాలా టైం ఇస్తారు రెడీ అవ్వడానికి. ఆడపిల్లలు అన్నాక చక్కగా రెడీ అవ్వాలి అని అంటూ ఉంటారు. ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉంటేనే సందడి సందడిగా ఉంటుంది కదా. నిజంగా ఈ విషయంలో మాత్రం నేనైతే లక్కీ అని చెప్పొచ్చు. ఎందుకంటే మా వారైనా సరే, అమ్మైనా సరే, అత్తమ్మైనా సరే అందరూ కూడా చక్కగా రెడీ అవ్వు అని అంటారు, అస్సలు చికాకు పడరు. అమ్మవారికి అయితే ఇక్కడ కమ్మలు అలాగే ఫ్లవర్స్, గాజులు ఇవన్నీ పెట్టేశాను. లాస్ట్లో మాత్రం దిష్టి చుక్క కూడా పెట్టాను. ఎందుకంటే ఇంత అందంగా రెడీ అయిన అమ్మవారికి మరి దిష్టి తగులుతుంది కదా, అందుకోసమే దిష్టి చుక్క అయితే పెట్టాను కాటుకతో.
ఫైవ్.
ఫైనల్గా మా ఇంటి బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. ఇలా తయారు చేసిన బతుకమ్మని దేవుడి దగ్గర పెట్టి నైవేద్యాలు, వడిబియ్యము అవన్నీ పెట్టి దేవుడి దగ్గర మొక్కుకొని చెరువు దగ్గరకైతే బయలుదేరాము. ఇంతకీ మా ఇంటి బతుకమ్మ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
దగ్గర నుండి చెరువు దగ్గరికి వెళ్ళే లోపు చూసిన ప్రతి ఒక్కరు కూడా అమ్మవారు చాలా బాగున్నారు, బతుకమ్మ చాలా అందంగా తయారు చేశారు అని అన్నారు. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి అబ్బా. ఇక్కడ నుంచి మా ఊర్లో బతుకమ్మ పండగ ఆటపాటలతో ఎలా ఆడామో మీరే చూసే చూసేయండి. నిజంగా ఈ ఒక్క బతుకమ్మ పండగకి మాత్రమే ఎక్కడున్న ఫ్రెండ్స్ అయినా కూడా కలుస్తూ ఉంటారు కదా. నా పక్కనున్నది మాత్రం నా చిన్ననాటి ఫ్రెండ్ జాన్ జిగిరీస్ అంటారు కదా, అలా పిల్లల్ని అయితే అమ్మ వాళ్ళకి ఇచ్చేసాము. ఇక వచ్చినప్పుడైనా ధూమ్ ధామ్గా ఎంజాయ్ చేయాలి కదా, అందుకే బతుకమ్మ పండుగలో మాత్రం మామూలుగా ఎంజాయ్ చేయలేదు. మా ఊరి మొత్తంలో కూడా మేము చేసిన బతుకమ్మనే పెద్ద బతుకమ్మ. చాలా అందంగా ఉన్నారని అందరూ మెచ్చుకున్నారు. అలా ఊర్లలో బతుకమ్మను పేర్చిన ఆడవాళ్ళకి first gift, second gift, third gift అని ఇస్తూ ఉంటారు, ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉంటారు ఆడవాళ్ళకి. కానీ మా ఊరిలో మాత్రం ఇవ్వలేదు. లాస్ట్లో పాపతో కోలాటం వేశాను.